సభా విజ్ఞాపన. తరమా పరిపూర్ణముగన పరిపూర్ణుండైన గురుని పరంపర రీతిన్ స్థిరమస్థిరముల రెంటిని తరచుగ మరి దెల్పెకున్న తరింపనగునా. ధరలో ఎంత ప్రాజ్ఞుండు అయినా ఎరుక మరుపులు లేని పరమ గోప్యమును, ఎరుక మరుపులు లేని పరమ గోప్యమును కరువు దీరగా దెల్పి ఎరుక తెరదీయక అరమరేమియు లేని శిష్యుడు పరమ గురువరు పాద పూజయు నిరతము జరిపించకున్న స్థిరమగు ఎరుకెట్లు పోవునో తరింపనగునా. ధరలో ఎంత ప్రాజ్ఞుండు అయినా.
జై నిజ గురుభ్యో నమః. దుర్గానంద పంచదశి స్వాముల వారి విరచితమైన మహాద్వైత కేసరి ఎందు సభా విజ్ఞాపనలో ఈరోజు మనం 7వ కందార్థం. అయ్యలారా, ఇది ఎలా తెలుసుకోవాలి, ఎవరి ద్వారా తెలుసుకోవాలి అనేటువంటి దానిని మనకు తెలియజేస్తున్నారు. తరమా పరిపూర్ణముగన, పరిపూర్ణాన్ని దర్శించేందుకు సాధ్యమవుతుందా? అవుతుంది, సాధ్యమే, సాధ్యము కానిది కాదది. అయితే నీ ఎంతట నీకు సాధ్యం కాదు. నీవు తిరిగినటువంటి ప్రదేశములలో నీవు ఉండి చదివేటువంటి సమస్తమైనటువంటి వేద వాంగ్మయమైనటువంటి జ్ఞాన మార్గములు ఎన్ని చదివినా, ఎన్ని తపస్సులు చేసినా, ఎన్ని తీర్థయాత్రలు తిరిగినా, ఎన్ని వ్రతములు చేసినా తరమా, పరిపూర్ణము గన తరమా సాధ్యం కాదయ్యా. పరిపూర్ణుండైన గురుని పరంపర రీతి స్థిరమస్థిరముల రెంటిని తరచుగా మరి దెల్పెకున్నా తరింప నగునా. పరిపూర్ణుడైనటువంటి గురువుని ఎలా పరంపర రీతిగా, మన గురువు ఎవరై ఉండాలి? శివరామ దీక్షిత పారంపర్యులై ఉండాలి. అంతేగాని ఆ 4 గ్రంథాలు లేకపోతే ఏవో 4 వ్యాఖ్యానాలు చదివి ఆ వ్యాఖ్యానాలు పెద్దలైనటువంటి వ్యాఖ్యానాల్ని పుణికి పుచ్చుకొని వాటిని చెప్తూ తిరిగేటువంటి వారికి తెలియదు బోధ.
ద్వాదశ వర్షములు గురువుకు సేవ చేసి బంధరహితుడై వాదభేదరహితుడైనటువంటి నిజ గురువు ఎవరైతే ఉన్నారో వారి దరి చేరాలి. గురు పరంపరలో వారి దరి చేరాలి. శివరామ దీక్షిత పరంపరలో ఉన్న వారి దరి చేరినట్లయితే శివరామ దీక్షితుల వారి బృహద్వాసిష్ట సిద్ధాంతము ఏదైతే ఉన్నదో అది తేట తెల్లమవుతుంది. అంతేగాని మేము గురువులమనేటువంటి వారికి ఎలా చెల్లుతుందది, వారి దగ్గర ఎలా కుదురుతుందది, ఆ సూచిక వారు ఎలా అందచేయగలరది? గురువుకు తనుమన ధనాలు అర్పించి చతుర్విధ శుశ్రూషలు ఆచరించి సాంగోపాంగముగా బోధ విని బోధ గ్రహించి బోధ దృఢ పురుషులైనటువంటి వారు, బోధ స్థితిని చెందినటువంటి వారు, కారణార్యులు అయినటువంటి వారు, వారైతే వారు సమర్థులు, వారు అశరీర సద్గురు సార్వభౌముల వారు, గురు పరంపరలోని వారు. వారు అలాంటి వారు స్థిరమస్థిరముల రెంటిని తరచుగా మరి తెలపకున్నా, స్థిరము అస్థిరము, స్థిరమైనదేది పరిపూర్ణం, అస్థిరమైనటువంటిదేది నేననే మూలము లేని గుర్తెరిగే శరీరం అంటే ఎరుక. ఈ రెండింటిని తెలపాలి. సత్యమేది అసత్యమేది తెలియజేయాలి, నిత్యమేది అనిత్యమేది తెలియజేయాలి. తరచుగా మరి తెలిపకున్నా తరింపనగునా. ఎలా తెలియజేయాలి? తరచుగా అంటున్నారు ఇక్కడ. ఏదో ఒక్కసారి ఆ శిష్యుడు వచ్చాడు, శిష్యునికి ఉపదేశం ఇచ్చేశాను, ఆయన నా శిష్యుడు, ఈయన నా గురువు అనుకుంటే ఎలా కుదురుతుంది అది? అలా కుదురుతుందా అది? తరచుగా నిరతము కూడా గురువు యొక్క నీడలో ఉండాలి నీవు, గురు జాడలో ఉండాలి నీవు, గురు తలపులో ఉండాలి నీవు. అలా గురు తలపులో ఎప్పుడైతే నీ ఉన్నావో తరచుగా ఈ బోధ తెలిపి భ్రమర కీటక న్యాయం చొప్పున నిన్ను లేకుండా చేస్తాడు. నీ యొక్క యథార్థమైనటువంటి స్వరూపం ఏదో తెలియజేసి ఆ నీ స్వరూపము దేనిలో లేదో అది పరిపూర్ణమని, అది స్థిరమని, నీవు అస్థిరమనేటువంటి భావనను ఆయన అందించగలరు. అన్యులకు సాధ్యమా అది? సాధ్యం కాదది. తరింప నగున, తరించేదానికి వీలు కాదు. గురు పరంపరలోని శ్రేష్ఠులైనటువంటి సమర్థులైనటువంటి సూచన అందినటువంటి సద్గురు సన్నిధి చేరనట్లయితే కుదరదు ఇది. ధరలో ఎంత ప్రాజ్ఞుండు అయినా, ఎంత సమర్థుడైనా, ఎంత పండితుడైనా, వేద వేదాంగములు ఔపాసన పట్టినటువంటి వాడైనా సరే, లోకంలో ఉండబడేటువంటి జ్ఞాన మార్గములు ఏవైతే ఉన్నావో అవన్నీ కూడా రంగరించినటువంటి వాడైనా సరే, గురు పాద పద్మముల యందు వారి మనసు లగ్నం కానట్లయితే వ్యర్థమయ్యా. గురురంగ్రి పద్మే మనచ్చేన లగ్నం తతక్కిం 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 అంటారు పెద్దలు. తరచుగా మరి తెలిపకున్నా తరింపనగున ధరలో ఎంత ప్రాజ్ఞుడు అయినా ఎరుక మరుపులు లేని పరమ గోప్యామును కరువు తీరగా తెలిపి ఎరుక తెరదీయక. ఎరుక మరుపులు లేని పరమగోప్యం. ఇది 24తో ఉండబడేటువంటి మరుపు, 25తో ఉన్న ఎరుక. ఈ ప్రత్యేగాత్మ ఆ పరమాత్మ రెంటి యొక్క వివరాన్ని తెలియచేయాలి. ఈ రెండూ లేనటువంటి పరమగోప్యాన్ని తెలియచేయాలి. అష్టతనువులకు అవ్వల ఉండబడేటువంటి పరమగోప్యము ఏదైతే ఉన్నదో అది 26వది. 24, 25 కానటువంటి పరమగోప్యాన్ని కరువు తీరగా తెలపాలి. కాస్త తెలిపి కాస్త తెలపకుండా కాదు, సంపూర్ణముగా తెలపాలి. కరువు తీరగా తెలపడం అంటే అది. ఆకలి మీద ఉన్నవారికి భోజనానంతరం మరలా ఆకలి ఎలా లేకుండా పోతుందో అలా తెలపాలి. అది క్షుత్పిపాసతో ఉన్నవారికి త్రాగేందుకు జలం ఇచ్చినప్పుడు ఎలా ఉంటూ ఉపశమనం పొందుతారో అలా తెలపాలి. అది కరువు తీరిపోవాలి. ఇంకక్కడ ఎక్కడ కూడా సంశయం ఉండకూడదు. సంశయరహితమే కరువు తీరటం. ఎరుక తెరదీయక, ఈ ఎరుక మరుపులు లేని పరమగోప్యమును తెలిపి ఎరుక తెర తీయనట్టయితే కుదురుతుందా? తరమా పరిపూర్ణము గన. కరువు తీరగ తెలిపి ఎరుక తెరదీయక తరమా పరిపూర్ణము గన కాదు, వీలు కాదు. అరమరేమియు లేని శిష్యుడు పరమ గురువరు పాద పూజయు నిరతము జరిపించకున్న స్థిరమగు ఎరుకెట్లు పోవును. అరమరేమియు లేని శిష్యుడు ఎప్పుడవుతాడు? అరమరేమీ లేకుండా, సంశయం లేకుండా ఎప్పుడవుతాడు? సంశయరహితుడైనప్పుడు అవుతాడు. సంశయరహితుడు ఎలా అవుతాడు? సంశయరహితుడైనటువంటి గురువు పాదార విందములను ప్రణమిల్లి గురువు యొక్క కరుణామృత దృష్టి తన మీద ప్రసరింపజేసేటట్లుగా తన వర్తనం రుజువర్తనంగా ఉన్నప్పుడు అవుతాడు. పరమ గురువరు పాద పూజయు, ఆ పరమ గురువు యొక్క పాద పూజ, ఆ పదముల యొక్క పూజ, తను లేని పూజ నిరతము జరిపించకున్నా ఎప్పుడో పూర్ణమునకు, లేకపోతే ఒక సంవత్సరానికి ఒకసారి, లేకపోతే గురువు మన ఇంటికి వచ్చినప్పుడు, అది కాదు గురు పూజ. నిరంతరం నీలో జరిగేటువంటిది గురు పూజ. నిరంతరం గురువాక్యం నువ్వు స్మరణ చేసుకోవటమే గురు పూజ. గురువు నీ తలపులోకి రావటమే గురు పూజ.
అలా నిరతము జరిపించకున్న స్థిరమగు ఎరుకెట్లు పోవును. నిరతము జరిపించకున్న స్థిరమగు ఎరుకెట్లు పోవును. నీకు స్థిరంగానే ఉన్నది అది, కానీ అది అస్థిరమైనటువంటిది. అది జరిపించకున్న స్థిరమగు ఎరుకెట్లు పోవును. జరిపించినట్లయితే అస్థిరమైనటువంటి ఎరుక ఎలా పోతుంది? పోదు. అది పోకనే ఉన్నట్లుగానే ఉంటుంది. అది లేదు అసలు పోను. అది లేదని తెలుసుకోవటమే పోవుట. తరింప అన్నగున ధరలో ఎంత ప్రాజ్ఞుండు అయినా అని మనకు చక్కగా తెలియజేశారు. తరువాయి మిత్రకందార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.